Hello friends, welcome to GK Insights. Ola Electrical Q1 FY26 results వచ్చేసాయండి. కానీ ఈసారి నెంబర్లు కొంచెం నిరాశపరిచాయి. Ola Electric Mobility Limited Bhavish Aggarwal గారి నేతృత్వంలో ఉన్న ఒక ఈవీ సెక్టార్ ప్రముఖ కంపెనీ అండి. మనందరూ బాగా తెలిసిన కంపెనీయే. ఈ electrical scooters and battery ecosystems pi focus చేస్తుందండి. ఈసారి ఏప్రిల్ నుండి జూన్ 2025 క్వార్టర్ కి 428 క్రోర్స్ నికర నష్టం, నెట్ లాస్ ని రిపోర్ట్ చేసిందండి. లాస్ట్ ఇయర్ ఇదే కాలంలో నష్టం 347 క్రోర్స్ గా ఉండేది. అంటే నష్టం మరింత పెరిగిపోయింది. ఆపరేషనల్ రెవెన్యూ చూస్తే 828 క్రోర్స్ మాత్రమే వేశారండి. ఇది లాస్ట్ ఇయర్ Q1 లో వచ్చిన 1644 క్రోర్స్ తో పోలిస్తే సరిగ్గా 50% లెస్ అండి. అలాగే ఎబిటా లాస్ కూడా పెరిగిందండి. ఈ క్వార్టర్ 237 క్రోర్స్ నష్టం రిపోర్ట్ చేయగా, లాస్ట్ ఇయర్ ఇదే Q1 లో 205 క్రోర్స్ నష్టం ఉండిందండి. అంత నెగిటివ్ ఉన్నా సరే అండి, ఈ రోజు స్టాక్ మాత్రం పాజిటివ్ గా రెస్పాండ్ అయింది. ఈ రోజు స్టాక్ అయితే 19.75% జంప్ అయ్యి 47.60 అరౌండ్ క్లోజ్ అయిందండి. ఈ రిజల్ట్స్ చూస్తే స్పష్టంగా తెలుస్తుందండి, ఓలా ఎలక్ట్రికల్ మరింత ఆపరేషనల్ ఎఫిషియన్సీ అవసరం. అంతేకాదు కన్సిస్టెన్సీ డెలివరీ కూడా ముఖ్యమండి. కంపెనీ ఫ్యూచర్ గ్రోత్ కోసం ఏం ప్లాన్ చేస్తుంది అన్నదే అసలు ఇప్పుడు పాయింట్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Ola Electric కంపెనీ యొక్క ఫండమెంటల్స్ ను ఒకసారి చెక్ చేద్దాం. చివరిగా దీని టార్గెట్ ప్రైస్ ఎలా ఉండొచ్చు అన్న దానిపై మనం క్లారిటీగా గెయిన్ చేద్దాం. కంపెనీ ఫేస్ వాల్యూ ₹10, కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు ₹47 అరౌండ్ ట్రేడ్ అవుతుందండి. దీని మార్కెట్ క్యాపిటలైజేషన్ 20,751 క్రోర్స్ ఉందండి. ఈవీ సెక్టర్ లో first mover Ola Electric already public mind లో స్ట్రాంగ్ బ్రాండ్ అయితే క్రియేట్ చేసిందండి. పబ్లిక్ హోల్డింగ్ 52.1%, అంటే రీటైల్ ఇన్వెస్టర్స్ కి ఇది అట్రాక్ట్ అవుతుంది అని అనిపిస్తుంది. ప్రమోటర్ వాటా 36.8%, ప్రమోటర్ చేతిలో కూడా చాలానే ఉంది. ఓకే, డీసెంట్ ట్రస్ట్ గా మనం భావించవచ్చు. ఇందా మనం చెప్పుకున్నట్టుగా మార్కెట్ క్యాపిటలైజేషన్ 20,751 క్రోర్, చిన్న కంపెనీ ఏం కాదండి, మిడ్ క్యాప్ లెవెల్ కు చేరింది. బుక్ వాల్యూ ₹11.70. ఇంకా కొన్ని ఫైనాన్షియల్స్ రీజనబుల్ గా అనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ 40 క్రోర్, ఫ్యూచర్ గ్రోత్ కోసం గ్రౌండ్ వర్క్ జరుగుతుంది అనిపిస్తుంది. కంపెనీ కాన్స్ కూడా చూద్దాం. నెట్ లాస్ 2,357 క్రోర్స్, చాలానే నష్టం వస్తుంది. ROE -108%, ROCE -28% అండి. కంపెనీ రిటర్న్స్ పూర్తిగా నెగిటివ్ లో ఉన్నాయి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ -47.9%, వ్యాపారంలో ప్రాఫిట్ జనరేట్ అవడం లేదండి. డెట్ అయితే 3,556 crores plus continuous liabilities 2,008 crores, మనం అనుకున్న దానికంటే ఎక్కువ బర్డెన్ కనపడుతుంది. సేల్స్ గ్రోత్ అయితే -31.7%, ప్రాఫిట్ గ్రోత్ -44.1%, పనితీరు తగ్గిపోతుంది. 70% డౌన్ అండి ఫ్రమ్ 52 వీక్స్ హై. చాలా లెవెల్స్ నుండి ఆల్రెడీ ఫాలో అయిపోయిందండి. ఇది ఒక్కటే కాస్త స్లైట్ గా పాజిటివ్ అనిపిస్తుంది, బట్ ఇంకా స్టడీ చేసుకోవాలి. ఎర్నింగ్ పర్ షేర్ అయితే -5 రూపీస్ 34 పైసా. వినండి, -5 rupees 34 paisa, meaning per share negative performance ఉందండి. No dividends. Pledged shares 6.61%, share holders కి ఇమ్మీడియట్ గా రిటర్న్స్ అంటూ ఏమీ లేవండి. ఈ పాయింట్ లో మనం ఫైనల్ టేక్ చూస్తే Ola Electric అనేది ఒక ఫ్యూచర్ కాన్సెప్ట్ తో ఈవీ స్పేస్ లో ఎర్లీగా ప్రవేశించిన ఒక స్టార్ట్అప్ అండి. కానీ ప్రస్తుతం చూస్తే మార్జిన్స్, రిటర్న్స్, డెట్ లెవెల్స్ అన్ని, ప్రాఫిట్ గ్రోత్ అన్ని కలుపుకొని ఒక డేంజర్ జోన్ లో ఉన్నాయి. షార్ట్ టర్మ్ లో ఒక రోజు బౌన్స్ రావచ్చు, కానీ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ కోసం ఇది high risk wait and watch case అండి. ఫ్రెండ్స్, ఓలా ఎలక్ట్రికల్ స్టాక్ యొక్క టెక్నికల్ అనాలిసిస్ కూడా చేద్దామండి. చూస్తే రీసెంట్ గా ఇంట్రెస్టింగ్ సిగ్నల్స్ కనపడుతున్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తుంది వీక్లీ చార్ట్ అండి. ఇప్పుడు కరెంట్ మార్కెట్ లో 47.65 అరౌండ్ ట్రేడ్ అవుతుంది. లాస్ట్ కొన్ని వారాలుగా డౌన్ ఫాల్ లో ఉందండి. కానీ ఈ రోజు పర్టికులర్ గా 18% పైన క్లోజ్ అయింది. ఇది ఒక short term pull back indication అన్నట్టుగా కనిపిస్తుంది. స్టిల్ సూపర్ ట్రెండ్ లైన్ చూస్తే ₹55.80 దగ్గర, which is acting as a strong resistance కనిపిస్తుందండి. RSI observe చేస్తే RSI currently 41 around ఉందండి. ఇది న్యూట్రల్ జోన్ లోకి స్లోగా వస్తుంది. లాస్ట్ తో పోలిస్తే మొమెంటం పికింగ్ అప్ అని చెప్పొచ్చు. కానీ ఇంకా 50 మార్క్ దాటాల్సిందండి ఫర్ రియల్ స్ట్రెంగ్త్ కోసం అయితే. MACD moving average convergence divergence కూడా అబ్జర్వ్ చేస్తే MACD line blue is now above the signal line అండి, అంటే ఆరెంజ్ the with histogram turning green అండి. ఇది బుల్లిష్ క్రాస్ ఓవర్ అనే positive sign, usually indicating early stage of trend reversal అండి. కానీ వాల్యూస్ ఇంకా నెగిటివ్ టెరిటరీలో ఉన్నాయి. సో కన్ఫర్మేషన్ is required అండి. ఫ్రెండ్స్, చివరిగా మనం వాల్యూమ్ సెంటిమెంట్ కూడా అబ్జర్వ్ చేద్దామండి. అంటే ఈ రోజును గుర్తుపెట్టుకుంటే లాస్ట్ వీక్ ఈ రోజుతో చూస్తే స్ట్రాంగ్ బయింగ్ అయితే నాకు కనిపించిందండి. Price with volume rise, yes, interest genuine అని చెప్పుకోవచ్చు. ₹40 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ కన్ఫర్మ్ అయింది అనే భావన అయితే నాకు కనపడుతుంది. టెక్నికల్ ఫైనల్ వ్యూ చూస్తే ఫ్రెండ్స్, ఓలా ఎలక్ట్రికల్ షేర్ గతంలో ఎక్కువ ఫాల్ అయింది. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం పాజిటివ్ గా సైన్ చూపిస్తుంది. MACD cross over, RSI pickup, strong bounce from lows అండి. అయితే ₹55 వద్ద సూపర్ ట్రెండ్ రెసిస్టెన్స్ ఉండటం వల్ల షార్ట్ టర్మ్ ట్రేడర్స్ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లాంగ్ టర్మ్ కోసం చూస్తున్న వారు ₹40 దగ్గర అక్యూములేషన్ కన్సిడర్ చేయొచ్చు. కానీ 55 పై బ్రేక్అవుట్ వస్తేనే బలంగా కంటిన్యూషన్ అని అనిపిస్తుందండి. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు మన ఓలా ఎలక్ట్రికల్ స్టాక్ విషయాలండి. మీకు ఈ స్టాక్ పై ఏమనిపిస్తుందో కామెంట్ లో చెప్పండి. ఫ్రెండ్స్, వెరీ ఇంపార్టెంట్, మన stock market insights and stock scan విషయాలన్నింటినీ మన Telegram ఛానల్స్ లో రియల్ టైమ్ లో అప్డేట్ చేస్తున్నారండి. వాటికి సంబంధించిన లింక్స్ కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, జాయిన్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన జీకే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. జై హింద్, your GK.